ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
నేడు నందమూరి తారక రామారావు గారిది 28వ వర్ధంతిని రాజమండ్రి సిటీ నియోజకవర్గ అనేక మంది మహిళలు, సోదరులు పాల్గొని ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ఎంతకాలమైనా ఆ మహనీయుణ్ణి ఈ ఆంధ్ర ప్రజలు మర్చిపోరు. ఆంధ్రాకు గౌరవం తెచ్చారు అంటే ఆయన మా నందమూరి తారక రామారావు గారి వలన. నందమూరి తారక రామారావు గారికి దూరదృష్టి ఉండేది. ఆయన చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్ కానీ, బీసీలకు రిజర్వేషన్ కానీ తీసుకొచ్చి కిలో 2 రూపాయల బియ్యం, అలాగే లోన్లు ఇవ్వడంలో కానీ, పక్కా గృహాల విషయంలో కానీ ఆయనకు ఆయనే సాటి. ఆంధ్ర ప్రజల యొక్క గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా ఉండిపోయినటువంటి ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు మన ఆంధ్రప్రదేశ్ని దేశ పటంలో చూపిస్తే ఆయనకు వారసుడిగా ఉన్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ పటంలోనే ఆంధ్రప్రదేశ్ గుర్తింపు వచ్చినట్టుగా తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేశారు. రాష్ట్రం విడిపోతే విడిపోయిన రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసే పరిస్థితిలో ప్రజలు ఒక్కసారి అన్న దానికి వాళ్ళు ఆకర్షితులై గవర్నమెంట్ని మార్చడం జరిగింది. ఈ 5 ఏళ్ళలో కూడా మొత్తం గవర్నమెంట్ చేసిన పనులు ఏంటంటే అవినీతి, దోపిడీ. ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ, తర్వాత సైట్ల దోపిడీ, ఇలాగ మైన్స్ దోపిడీ, ఇలాగ అన్ని దోపిడీలు తప్ప పేద ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు టిడ్కో గృహాలని సుందరవందరంగా కడితే ఆ గృహాలని సర్వనాశనం చేసి ఇప్పటికీ కూడా కొంతమందికి ఆ గృహాలు ఇవ్వకుండా డ్రామాలు ఆడుతున్నారు. వాళ్ళు ఆ భూముల్లో విషయానికి వస్తే ఈనాటికి కూడా దానికి సమాధానం చెప్పలేరు. మార్గాని భరత్ ఆయన ఆ భూముల్లో ఎన్ని కోట్లుగా అది అవినీతి చేశాడు అన్నది అందరికీ తెలుసు. సాక్షాత్తు ఆ రాజానగరం ఎమ్మెల్యే విమర్శిస్తే ఆ అవినీతి గురించి నువ్వు సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నావు. మళ్ళీ తిరిగి ఎవదర వాళ్ళందరినీ కూడా అవినీతి అంటావు, అదంటావు, ఇదంటావు. రంగులు కాదు రోడ్లు చూడు నాయనా.
రంగులు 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 అయితే సరిపోవు, తెలిసిపోతాయి. రోడ్లు ఎక్కడ చూసినా సరే గుంతలతోటి దారుణంగా ఉన్నాయని ప్రజలందరూ కూడా మొత్తుకుంటున్నారు. అలాగే ఈ డ్రైన్స్ విషయంలో కూడా చాలా దారుణంగా ఉంది. అందుకనే నువ్వు రంగులు కాదు, ఈ రోడ్లు, డ్రైన్స్ ఈ విషయాల్లో కాన్సన్ట్రేషన్ చెయ్యి కొద్ది కాలమైన. ఇంకెంత 87 రోజులు అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఆ 87 రోజులని ఏదైనా చెయ్యి. అందు గురించి ఏదైనా మాట్లాడితే ఏదో కౌంటర్ ఇచ్చాము అనేసామని కాదు, అనేటప్పుడు ఆలోచించి అనాలన్నదే నువ్వు నేర్చుకో, మీ నాన్నగారి దగ్గర నేర్చుకో. అందు గురించే నేను ఇంకా విమర్శలకి తావియ్యను. ఎక్కడైతే రోడ్లు కానీ డ్రైన్లు కానీ వరస్ట్గా ఉన్నాయో వాటి ఫోటోలు తీసి ప్రజలందరికీ, రాజమండ్రి ప్రజలకి ఎగ్జిబిషన్లా పెడతాను. పెట్టి ఇదా రాజమండ్రిలో డెవలప్మెంట్, ఇదా రాజమండ్రికి చేస్తున్నటువంటి కృషి అని ప్రజలకు తెలియపరుస్తాం త్వరలోనే. అందుగురించి ఈ రోజున ఈ నందమూరి తారక రామారావు గారి ఈ వర్ధంతి సభని అందరూ కూడా ఘనంగా చేసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, కర్ణాటకలో కూడా. అందు గురించి ఆ మహనీయుని ఎప్పుడు కూడా చిరస్మరణీయుడిగా ఆంధ్రుల గుండెల్లో ఉంటాడు. అది ఎవరు మర్చిపోలేరు.